చూసుకుంటే పంచాయతీ విషయంలోకి వచ్చేటప్పుడు గతంలో చూసుకుంటే ఆ, పంచాయతీలు అంటే వీళ్ళు ఉంటారు కదా, వాళ్ళు సొంత డబ్బులు పెట్టుకొని మనకు రోడ్లు వేయడం కానీ ఇవన్నీ చేశారు. ఆ బిల్లులు కూడా ఆపారని అంటున్నారు, నిజమంటారా?
అది మనకు ఆ పిల్లల గురించి మనకు తెలియదు కదా, మనం ఆ ఫీల్డ్లో లేం కదా. వాళ్ళు చెప్తా ఉంటారు, వింటాం. ఆపడం మాత్రం ఈవెన్ ఎందుకో ఇది స్కూల్ పిల్లలకి ఇచ్చారు కదా, ఆయన బాగా ఇచ్చాడు, బాగా ఇచ్చాడు. పెన్షన్ కూడా యాజ్ it is ఇంటికి డోర్ టు డోర్ టు చేసింది ఆయనే. దాని బిఫోర్ that పెద్దగా ఏం లేదు. అంటే ఈయన ఈయన పెద్దగా పట్టించుకోలేదు దాని గురించి, ఈయన మాత్రం పర్ఫెక్టే చేశాడు.
సార్ అలానే ఈ అమరావతి కానీ పోలవరం కానీ డెవలప్మెంట్ విషయంలోకి వచ్చినప్పుడు మీరు ఎలా భావించారు సార్?
ఆయనకు ద్వేషం, నువ్వు చేసింది నేను ఎందుకు చేయాలి, ఆ ద్వేషమే ఆయన దహించింది. లేకపోతే ఆయన కొట్టే చేయలేదు. Is a very good God లాగా అయిపోయిండు. ఆయన చేసిన పని, ఆయన దౌర్జన్యం అంటే ఆయన దగ్గర ఉండేవాళ్ళు దౌర్జన్యం చేశారు, ఆయన సైలెన్స్గా చూశాడు. సరే, if it is silence no, they have to support to them. If if they give the support only they have to do. Other
అంటే ఇప్పుడు chandrababu నాయుడు గారు వచ్చారు కదా సార్, ఎలా చేయబోతారంటారు ఆంధ్రప్రదేశ్ ని? మన పోలవరం కానీ అమరావతి కానీ రాజధాని కానీ ఎలా ఉండబోతుంది అంటారు?
అన్ని కంప్లీట్ చేస్తారు, నమ్మకం బాగుంది, కంప్లీట్ చేస్తారు కూడా. అంటే ఆయన ఎన్టీ రామారావు గారు ఉన్నారు కదా, ఆయన ఆయన మెంటాలిటీ ఈయన తీసుకున్నాడు. ఇప్పుడు మనం అయింది ఈ ప్రజలకి ఏదో చేయాలా అనేది ఆయన మెంటాలిటీ ఈయనకు వచ్చిన్నారు కాబట్టి ఖచ్చితంగా చేస్తారు. ఈవెన్ pawan kalyan కూడా ఆశ లేదు, సెల్ఫిష్ లేదు ఆయనకు. ఇంకా టెన్ ఇయర్స్ ఆయనే ఉండాలి అని అంటా ఉన్నాడంటే ఉంటాడు, ఉండడు, తర్వాత మనుషులే ఉండం చెప్పేది.
అవును
బట్ ఆయన యొక్క మెంటాలిటీ బాగుంది కాబట్టి pawan kalyan కూడా వీళ్ళు స్ప్లిట్ కానంత వరకు ఏ బాధ లే. స్ప్లిట్ అయినా అంటే నువ్వు ఉండాలంటే నా వాడు సీఎం కావాలా, నీ వాడు సీఎం కావాలనే ఉద్దేశం వీళ్ళకుంటే మాత్రం డిమాలిష్ అయిపోతారు.
సార్, అలానే ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత pawan kalyan గారి పాలన చూసుకుంటే ఏడు నెలల్లో మీకు ఎలా అనిపించింది?
It's a good Pawan Kalyan best person. ఇప్పుడు ఉండే ఇండియన్ పాలిటిక్స్లో లీడర్స్లో అతనికి ఉండే మెంటాలిటీ, అతని మెంటాలిటీనే, అతను ఫుల్గా ప్రజాసేవకే ఉన్నాడు. జాతికో పార్టీకో లేక పదవికో అనే మెంటాలిటీ లేడు ఆయన. మేము క్షత్రియులమే అయినా కానీ ఆయన అంటే అంత ఫేవర్ అంత ఉంటాడు.
మీరేం చెప్తారు సార్ pawan kalyan అనే ఒక డిప్యూటీ సీఎం గురించి ఒక్క మాటలో మీరేం చెప్తారు?
ఆయన బాగా చేస్తున్నాడు. ఒక డిప్యూటీ సీఎం టైప్ ఆ టైప్లోనే కాదు, పబ్లిక్లోకి వస్తున్నాడు. పబ్లిక్ సర్వీసింగ్లో వచ్చి అన్నీ ఆలోచన చేస్తాడు, అన్నీ రీటేక్ రీటేక్ చేస్తున్నాడు, దానికి రెస్పాన్స్ ఇస్తున్నాడు.